Mass T V News కి స్వాగతం. సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గం పట్టణంలో తెలుగుదేశం పార్టీ నాయకులు సందా రాఘవ ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి హిందూపురం పార్లమెంట్ అభ్యర్థి బీకే పార్థసారథి, ఉమ్మడి శాసనసభ అభ్యర్థి సత్యకుమార్ యాదవ్, పరిటాల శ్రీరామ్, జనసేన నాయకులు చిలకం మధుసూదన్ రెడ్డి.
అనంతరం పార్థసారథి మాట్లాడుతూ ధర్మవరంలో అధర్మం రాజ్యమేలుతుందని, చేనేత కార్మికుల సమస్యలు, అభివృద్ధి పనులు ఎక్కడే గొంగళి అక్కడే చందంగా తయారైందని తెలిపారు. వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాష్ట్రంలో భూ కబ్జాలకు అంతే లేదని, అటువంటి తరుణంలో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ప్రభుత్వం ఏర్పడితే ధర్మవరంలో శాంతి ఏర్పడుతుందని, అందుకే శాసనసభ అభ్యర్థి సత్యకుమార్ కమలం గుర్తుకు, పార్లమెంటు అభ్యర్థి నాకు సైకిల్ గుర్తుకు ఓటు వేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరారు.
అంటేనే దానికి ఒక ధర్మం అని ఉంది ఆ పదంలోనే. అంటే దానికి కారణం ఏమంటే ఒకటే, లా అండ్ ఆర్డర్ సరిగా ఉంటే అన్ని సవ్యంగా నడుస్తాయి, అంతే కదా. లా అండ్ ఆర్డర్ లేకపోతేనే కదా ఈ సమస్యలు వచ్చేది. ఆ సమస్యల్ని ఆ సమస్యల పరిష్కారానికి అందరూ కూడా కష్టపడి పనిచేయాలి. ఒక నమ్మకాన్ని పెట్టుకోవాలి, ఒక నమ్మకాన్ని ఉంచాలి. ఇప్పుడు కొత్తగా ఈ రాబో ఎన్నికల్లో ఉమ్మడి అభ్యర్థులుగా సోదరుడు సత్యకుమార్ గారు, నేను పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఈరోజు మూడు పార్టీల కూటమితో కూటమిలో మేము సభ్యులుగా ఈరోజు పోటీ చేస్తున్నాం. అయితే ఇక్కడ ధర్మవరం ఇప్పుడు సోదరులు చెప్పినట్టు ఏదో బయటి ప్రాంతం నుండి వచ్చారులే సత్యకుమార్ గారు, ఏదో విజయోత్సవ ర్యాలీ చేసుకుంటామని ఆయన భావించుండొచ్చు. అది సత్య దూరం. కారణం ఏమంటే సత్యకుమార్ పేరులోనే సత్యం అనేది ఉంది. ఆయన కూడా ఒక నిబద్ధత గల నాయకుడు. కారణం ఏమంటే ఈరోజు నేషనల్ లెవెల్లో ఒక సెక్రటరీగా పనిచేస్తూ మన్ననలు పొందినటువంటి వ్యక్తి, అదేవిధంగా ఒక కమిట్మెంట్ ఉన్నటువంటి వ్యక్తి. మీరు కూడా నమ్మాలి. కారణం ఏమంటే ఒక బీసీ కులానికి చెందినటువంటి వ్యక్తి సత్యకుమార్ గారు. ఎప్పుడో గిర్రాజు నారాయణ స్వామి ఒక బీసీ వ్యక్తి శాసనసభ్యుడయ్యాడు. తర్వాత క్రమంలో అరవై సంవత్సరాల తర్వాత సత్యకుమార్ గారికి ఒక అవకాశం వచ్చింది బీసీ వ్యక్తికి. ఈసారి బీసీ వ్యక్తిని, బీసీలు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం కూడా ధర్మవరం, ఈసారి గెలిపించుకోకపోతే భవిష్యత్తులో బీసీలు టికెట్లు ఇచ్చే పరిస్థితి రాదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
కాబట్టి గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అదేవిధంగా ఆయన కూడా మీకు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలకి తప్పనిసరిగా వెన్నంటి ఉంటాడు, ఆ సమస్యలు పరిష్కారం చేస్తాడు. అదేవిధంగా నియోజకవర్గాన్ని కూడా అన్ని రకాల అభివృద్ధి చేసేదానికి సెంట్రల్లో కూడా ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి తప్పనిసరిగా మీ రూపురేఖలు, మీ ధర్మవరం రూపురేఖలు మారుతాయి, దాంట్లో సందేహం అక్కర్లేదని సందర్భంగా తెలియజేస్తున్నా. కానీ మీరు చేయాల్సిందల్లా, మీరు చాలా మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి వ్యక్తులు ఇక్కడ ప్రముఖులంతా చాలా మంది ఉన్నారు. మీరంతా కూడా ఏం భయపడే పనిలే, ఎవరికి భయపడాలా, అవసరమా? ఇప్పుడే సోదరుడు ఒక సోదరునితో అడిగితే చెప్పాడు, మార్నింగ్ వాక్ పేరుతో ఒక ఆరు వందల ఎకరాలు దోపిడీ చేశాడంట వెంకట కేటిరెడ్డి. అంటే ఒక వెయ్యి కోట్లు సంపాదించాడు. డీసీ ల్యాండ్లు అయితేనేమి, అదేవిధంగా భయపెట్టడం అయితేనేమి, దౌర్జన్యం అయితేనేమి, ఇవన్నీ చేసి ఈరోజు అన్ని డబ్బులు సంపాదించాడు. అంటే మీరు కూడా చాలా మంది సాహుకారులు ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు, మిమ్మల్ని కూడా భయపడించి చాలా వరకు కూడా లాగేసుకున్నమాట వాస్తవం. కానీ మీరు బయట చెప్పడం లేదు చాలా మంది. ఇప్పుడు రాఘవ చెప్పాడు, వాస్తవాలు చెప్పాడు చాలా వరకు కూడా. కాబట్టి మనమంతా కూడా ఒక నమ్మకాన్ని, ఒక విశ్వాసాన్ని ఉంచండి. తప్పనిసరిగా మీకు అండగా సత్యకుమార్ గారు ఉంటారు, శ్రీరామ్ ఉంటారు, నేను కూడా ఉంటా. నేను కూడా ఈ ఈ ప్రాంతంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి. నేను కూడా మీ అందరూ ఆశీస్సులతో కూడా ముందు కూడా ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా, రెండు సార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేశాను. తప్పనిసరిగా మా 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 ఇద్దరి మీద మీ ఆశీస్సులు కనపరచండి. మీకు కూడా అదే దీంతోనే మీ యొక్క మీ యొక్క ఆశీస్సులతో మాకు మేము ఎలక్ట్ అయినప్పుడు తప్పనిసరిగా ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మీకు అండగా మాత్రం నిలబడతాం, మాట మార్చేది లేదని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ కంచుకోట ఏది? ధర్మవరం. ఎనభై మూడులో గెలిచాం, ఎనభై తొమ్మిదిలో గెలిచాం, ఎనభై ఐదు, ఎనభై మూడు, ఎనభై ఐదు, ఎనభై తొమ్మిది, తొంభై నాలుగు అన్ని ఎన్నికలు కూడా గెలిచాం. రెండు వేల నాలుగులో మాత్రమే ఓడిపోయినాం, రెండు వేల తొమ్మిది ఓడిపోయినాం, రెండు వేల పద్నాలుగులో గెలిచాం, రెండు వేల పంతొమ్మిది అంటే దాదాపు ఎనభై మూడు నుండి కూడా మూడు సార్లు మాత్రమే ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా ఏదో ఇతర ప్రాంతాలు అని చెప్పారు. వాళ్ళ నాన్న వెంకటరామరెడ్డి నాన్న ఎక్కడ? పుట్లూరు, ఎల్లనూరు నుండి వచ్చాడు. తర్వాత చాలా మంది అట్లా వచ్చారు, కానీ వాళ్ళు చేసింది ఏం లేదు ఈ నియోజకవర్గానికి. కాబట్టి ఈసారి ఒక చక్కని అవకాశం వచ్చింది. మీరు మీ ప్రాంతాన్ని మలుచుకునేదానికి, అభివృద్ధి చేసుకునేదానికి, రూపురేఖలు మార్చేదానికి మనకి సత్యకుమార్ గారు వచ్చారు. తప్పనిసరిగా ఇద్దరు కలిసిమెలిసి పనిచేస్తాం. నా నా పార్లమెంటు నిధులను కూడా తప్పనిసరిగా ఈ ప్రాంతానికి, ధర్మవరానికి తప్పనిసరిగా ఫండ్స్ కూడా వెచ్చిస్తాం. సోదరుడు కూడా కష్టపడి తప్పనిసరిగా ధర్మవరాన్ని అన్ని రకాల కూడా అభివృద్ధి చేస్తాడు. కాబట్టి ఒక నమ్మకం, ఒక విశ్వాసం ఉంచి మమ్మల్ని ఆశీర్వదించమని ఒకటి కమలం గుర్తుకి, ఇంకొకటి సైకిల్ గుర్తుకి రెండు ఓట్లు కూడా వేసి గెలిపించాల్సిందిగా మీ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. Thank you, thank you very much.